ddc news కి స్వాగతం. పార్వతీపురం, నవంబర్ 26. రాజ్యాంగం జాతికి మార్గనిర్దేశనమని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. రాజ్యాంగ దినోత్సవాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో మంగళవారం నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశ సుస్థిర మనుగడకు రాజ్యాంగ పీఠిక ఆధారమని అన్నారు. రాజ్యాంగానికి రూపకల్పన చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను దేశం ఎన్నటికీ మరువదని పేర్కొన్నారు. రాజ్యాంగ పీఠిక న్యాయం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం తదితర అంశాలను ప్రస్తావించిందని చెప్పారు. మహోన్నత ఆశయంతో రాజ్యాంగాన్ని రూపకల్పన చేశారని ఆయన తెలిపారు. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా నిలబడిందంటే దానికి కారణం భారత రాజ్యాంగమేనని, భారతదేశ ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలతోటి జీవించటానికి రాజ్యాంగం పీఠికలో పేర్కొన్న అంశాలే ప్రధాన కారణమని తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సారథిగా ఏర్పాటైన డ్రాఫ్టింగ్ కమిటీ భిన్నత్వ సమ్మిళితమైన దేశానికి రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఎంతగానో శ్రమించారని, మనమంతా గర్వించదగిన రాజ్యాంగాన్ని రూపొందించడానికి అవిశ్రాంతంగా శ్రమించిన గొప్ప మేధావులకు ఘనమైన నివాళి అందించాలన్నారు. వారి ఆశయాలకు ఆదర్శంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలన్నారు. క్లిష్ట పరిస్థితుల్లో సైతం రాజ్యాంగం గొప్ప మార్గనిర్దేశనం చేస్తుందని, పౌరులు స్వేచ్ఛగా జీవించుటకు హక్కులు, బాధ్యతలు కల్పించిందని అన్నారు. అన్ని వర్గాలకు సమాన న్యాయం కల్పించిందని అన్నారు. ప్రతిరోజు జీవన మనుగడకు మూలాధారమైన పత్రం రాజ్యాంగం అన్నారు.